తిరుపతి జిల్లా నాగలాపురం పట్టణంలోని మండల రీసెర్చ్ కేంద్రంలో మండల విద్యాశాఖ అధికారి బాబయ్య జనార్దన్ రాజు ఆధ్వర్యంలో సోమవారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని మహిళా ఉపాధ్యాయులకు పూలమాల, శాలువాతో సత్కరించి బహుమతులు ప్రదానం చేశారు.
ఉంది కాబట్టి ఇట్లాంటివి కూడా మనము రెడీ చేసుకోవాలి. కేవలం మాట్లాడటమే కాకుండా కల్చరల్ యాక్టివిటీస్ కింద కొందరిని రెడీ చేసుకున్నామంటే బోర్ కొట్టదు మనకి. బోర్డం లేక మాట్లాడమంటే మాట్లాడము, లేదంటే మళ్ళీ సన్మాన కార్యక్రమానికి వెళ్దాము. పాతికే మిత్రులు కూడా వెయిట్ చేస్తున్నారు. మనం సన్మానం చేసిన ఫోటోలు కానీ అయితే వాళ్ళకి బాగుంటుందని వెయిట్ చేస్తున్నాము. ముందుగా ఒక మీరు ఎవరో మాట్లాడక ముందు ఒక ఐదు మందికి చేసేస్తాం మా ఫస్ట్ వాళ్ళ కోసమని. Divyalata madam, Menaka madam, Stella madam, Girija madam, Padmapriya madam ఉన్నారా మీరు ఐదుగురు? గిరిజా మేడం ఎక్కడమ్మా? శాలువా పూలదండలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. గిఫ్ట్ బాక్స్ తెచ్చుకున్నారు కదా, దాని గురించి నేను చెప్పాలి, అది చేయాలి. గిఫ్ట్ బాక్స్ ప్రతి ఒక్కరికి ఒకటి, అందరూ ఉపాధ్యాయులే. ఓకేనా? తదుపరి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు వచ్చారు కాబట్టి వాళ్ళ వెనకాల ప్రోటోకాల్ ప్రకారం వెళ్లాల్సి వచ్చింది. మన అధికారులందరూ కూడా వచ్చింటారు. స్వీకరిస్తున్నందుకు ధన్యవాదాలు మేడం. తదుపరి చాలా thanks madam, Rajalakshmi madam, Shailaja madam, Anitha madam స్వీకరించవలసిందిగా మన మండల విద్యాశాఖని కోరుకుంటున్నాం. చేసుకుంటున్నాం మేడం మీ ఐదుగురికి కూడా. సార్ మా తరఫున, మన మండల విద్యాశాఖ తరఫున వాళ్ళందరికీ కూడా ఎంతమంది లేడీ టీచర్లు ఉన్నారో, జూనియర్ అసిస్టెంట్.